సాష్టాంగ నమస్కారం లేదా అష్టాంగ ప్రణామం అంటే ఏమిటి? ఉరసా శిరసా దృష్ట్యా మనసా వచసా తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామం సాష్టాంగముచ్యతే అనేది సాష్టాంగ నమస్కారం చేసేటప్పుడు పలికే శ్లోకం. దీని అర్థం ఉరము అంటే వక్షస్థలం, శిరము అంటే శిరస్సు, దృష్ట్యా అంటే దృష్టి చూపు, మనస అంటే మనస్సు, వచస అంటే వాక్కు, పద్భ్యాం అంటే రెండు పాదాలు, కరాభ్యాం అంటే రెండు చేతులు, కర్ణాభ్యాం అంటే రెండు చెవులు. మొత్తం ఈ 8 అంగాలతో చేసే నమస్కారమే సాష్టాంగ నమస్కారం. సాష్టాంగ నమస్కారములో 8 భాగాలు భూమిని తాకుతాయి.